వ్యవసాయ కార్మిక సమగ్ర కేంద్ర శాసనం చేయాలని బికెయంయు జాతీయ కార్యవర్గ సభ్యులు వెంకట్రాములు అన్నారు. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ కార్మికుల ఎడల నిర్లక్ష్యం విడనాడి వెంటనే వ్యవసాయ కార్మిక సమగ్ర కేంద్ర శాసనాన్ని చేయాలని భారతీయ ఖేత్ మజ్దూర్ యూనియన్ జాతీయ కార్యవర్గ సభ్యులు తాటిపాముల వెంకట్రాములు డిమాండ్ చేశారు. hyderabad లో జరిగిన వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ముఖ్య కార్యకర్తల సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు కలకొండ కాంతయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న వెంకట్రాములు ప్రసంగిస్తూ డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రం తర్వాత కూడా వ్యవసాయ కార్మికులు భూమి కోసం, భుక్తి కోసం, సామాజిక న్యాయం కోసం పోరాటాలు చేయాల్సిన పరిస్థితి ఉందన్నారు. పాలకుల విధానాల వలన రక్తాన్ని చెమటగా మార్చి కష్టపడి సంపదను సృష్టించటం రైతు కూలీల వంతైతే భోగాలు అనుభవించటం పెట్టుబడిదారీ దోపిడీ వర్గాల వంతైందన్నారు. పోరాడి సాధించుకున్న గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు మోదీ ప్రభుత్వం కుట్రలు చేస్తున్నదని, ఉపాధి హామీ చట్టం పరిరక్షణతో పాటు సంక్షేమ పథకాల అమలు కోసం నిరంతరం పోరాడాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని అమలు జరపకపోవటం దారుణమన్నారు. పేదలు వేసుకున్న గుడిసెలకు పట్టాలు, ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని, వ్యవసాయ కార్మికునికి నెలకు ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలన్నారు. కలకొండ కాంతయ్య ప్రసంగిస్తూ వ్యవసాయ కార్మికుల సమస్యల సాధనకై సెప్టెంబర్ ఎనిమిదిన జిల్లా కలెక్టరేట్ల ముందు జరిగే ధర్నాలను జయప్రదం చేయాలన్నారు. మోతే లింగారెడ్డి, తాటి వెంకటేశ్వర్లు, సృజన్ కుమార్, బుద్ధుల జంగయ్య, అక్కపల్లిబాబు, రమేష్, నరసింహ, ప్రమీల, శంకర్, కర్రె లక్ష్మణ్ పాల్గొన్నారు.